అక్కడ పారిశుద్ధ్యం సరిగా లేదని లేదా తాగిన పాలు వల్ల అనారోగ్యం పాలయ్యారు పిల్లలు అని ఇద్దరు పిల్లలు హాస్పిటల్లో అడ్మిట్ అయినారు మిగతా వాళ్ళకి పరీక్షలు చేశారు ఇద్దరు పిల్లలు కూడా నార్మల్ గానే ఉన్నారు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు ఇటువంటి సంచలనాత్మక విషయాలు ఎందుకంటే చిన్న బిడ్డల్ని అంగన్వాడీ కేంద్రాల్లో ఏదో జరిగిందంటే మనందరికీ భలే బాధ చాలా సున్నితమైన అంశం దీన్ని అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి అది పాల వల్ల అయి ఉండొచ్చు పారిశుద్ధ్యం లేక సరిగా ఉండొచ్చు లేదా చుట్టుపక్కల పరిస్థితులు ఏదైనా ఉండొచ్చు లేదా పిల్లలు అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ఏదైనా ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా అయి ఉండొచ్చు ఏది ఏమైనా సరే డాక్టర్లు పూర్తి స్థాయి చర్యలు తీసుకుంటా ఉన్నారు అన్ని ఈ పిల్లలు మాత్రమే కాదు ఊర్లో అందరి పిల్లల్ని చెక్ చేయమని చెప్పాం అక్కడ ఏదన్నా సరే అంటు వ్యాధి ఏమైనా ప్రబలి ఉందా లేదా మిగతా పిల్లలకి ఏదైనా ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉందా ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటా ఉన్నాం పరిస్థితి పూర్తిగా అదుపులో ఉంది నార్మల్ గా ఉంది కంగారు పడాల్సిన అవసరం ఎవరికి కూడా కంగారు పడాల్సిన పని లేదు అన్ని సక్రమంగా జరిగేలాగా వెంటనే చర్యలు తీసుకుంటాం చాలా మంది ఓన్లీ పాల వల్లే జరిగిందని చెప్పేసి చాలా మంది ప్రచారం అలా జరిగింది నిజా నిజాలు తెలుసుకోవాలి ఆ పాలకు సంబంధించిన శాంపుల్స్ కూడా తీసుకున్నాం నిజంగా పాలవల్ల జరిగిందా లేదా పాల కాకుండా మిగతా ఏదైనా కారణాలు ఉన్నాయనే కదా ఒకటి రెండు రోజుల్లో పూర్తి పరీక్షల ఫలితాలు వచ్చిన తర్వాత క్లారిటీ వస్తుంది అంటే పిల్ల ఆ వామిటింగ్స్ గానీ బ్లడ్ కల్చర్స్ కానీ అవన్నీ కూడా తీసుకుని ఉన్నారు సైంటిఫిక్ గా మనము చూడాల్సి చూసి చెప్పాలి దాన్ని తొందరపడి మనం ఏదంటే నిర్ణయానికి రాలేము ప్రాథమికంగా ప్రచారం మాత్రం పాలవల్ల జరిగిందనే ప్రచారం జరిగింది అదే అంటే ఊర్లో నా అనుమానం ఏంటంటే ఈ కేవలం ఇద్దరు ముగ్గురు పిల్లలకి మాత్రమే కాదు ఊర్లో మిగతా పిల్లలకి ఏదైనా సమస్య ఉందా అని ఇప్పుడు ఎగ్జామిన్ చేశారు డాక్టర్లు పోయినారు ఆల్రెడీ గ్రామానికి అందరి పిల్లలు ఊర్లో అందరి పిల్లల్ని పెద్దవాళ్ళందరినీ కూడా ఎగ్జామిన్ చేస్తారు ఒక ఒకటి రెండు రోజులు వచ్చేస్తాం ఇప్పుడైతే హాస్పిటల్ ఇద్దరు పిల్లలు మాత్రమే ఉన్నారు చాలా మంది చాలా మంది పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా జ్వరాలు ఉన్నాయని ఒంట్లో బాగలేదనే సమాచారం వస్తుంది విషయాన్ని తెలుసుకున్న తర్వాత